నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు లోక్సత్తా వ్యవస్థాపక అధ్యక్షులు జయప్రకాష్ నారాయణ గారు. వారితో మాట్లాడదాం. జయప్రకాష్ నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే వల్లి.
జయప్రకాష్ నారాయణ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందనేది 6,71,000 కోట్లకు పైగా అప్పు ఉందని చెప్తున్నారు సార్. ఎట్లా చూడాలి దీన్ని మనం?
ఈ శ్వేతపత్రం నా దగ్గర ఉన్నది వల్లి, నేను అధ్యయనం చేశాను.
సార్
వారు చెప్పిన లెక్కల్లో రెండు అంశాలని ప్రస్తుతానికి పక్కన పెడదాం. ఎందుకంటే ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు అప్పులు తీసుకుని అవే చెల్లించాలి. వాటిలో ఏమన్నా రేపు పొద్దున అవి బకాయిలు పెడితే చెల్లించలేకపోతే ప్రభుత్వ భారం పడుతుంది. అది చూడకుండా దాని గురించి మాట్లాడలేము. ఆ అంకెలు చూస్తే 1,50,000 కోట్ల రూపాయలు ఇతర సంస్థలు చెల్లించాల్సిందే, అది పక్కన పెడదాం. అది పక్కన పెట్టినా కూడా ప్రభుత్వం ప్రత్యక్షంగా తీసుకున్న లోన్లు కానీ, లేకపోతే ప్రభుత్వం గ్యారంటీల రూపంలో ఆఫ్ బడ్జెట్ లోన్స్ అంటాం, చెల్లించాల్సింది ప్రభుత్వమే, ఆ లోన్స్ కానీ, చెల్లించాల్సిన బకాయిలు కానీ, కాంట్రాక్టర్లకి ఉద్యోగులకి బకాయిలు కానీ, ఇవన్నీ కలిపితే 5,50,000 కోట్లు అవుతున్నది. అంటే అది తెలంగాణ రాష్ట్ర స్థూలోత్పత్తితో పోలిస్తే 39% దాటుతోంది. నిజానికి 20-25% దాటకూడదు రాష్ట్రాల అప్పు. రాష్ట్ర జిఎస్డిపితో పోలిస్తే 20-25, 20% మామూలుగా బాగా ఉంటే 25%కి వెళ్ళొచ్చు. 39కి వెళ్ళాం. తెలంగాణ నిజానికి దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఒక సంపన్న రాష్ట్రంగా ఉండాలి. ఎందుకంటే హైదరాబాద్ మహానగరము, హైదరాబాద్తో పోలిస్తే రాష్ట్రం చిన్న రాష్ట్రము. అందుకనే రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 14వ ఆర్థిక సంఘం 5 ఏళ్ల కాలంలో దేశంలో అతి ఎక్కువ సర్ప్లస్ రెవెన్యూలో మిగులుంటుందని చెప్పి అంచనా వేశారు. 1,16,000 కోట్లు ఉంటుంది 5 ఏళ్లలోనే. అలా మిగులుండాల్సింది పోయి మనం ఆ మిగులు పోయింది, అప్పుల భారం కూడా పెరిగింది. ఇప్పుడు 39%కి వచ్చాం. కాబట్టి భవిష్యత్తులో దీన్ని తగ్గించాలి. తగ్గించాలని చెప్పంటే అప్పు చేసిన డబ్బుతో పప్పు కూడా తినకుండా మనం మనకున్న ఆదాయంతోనే మన ఖర్చులన్నీ కూడా సరిపెట్టుకుని అప్పు చేసిన డబ్బుతో పెట్టుబడులు పెట్టాలి. మౌలిక సదుపాయాలు కానీ, ప్రాజెక్టులు కానీ వగైరా కానీ. ఆ రకంగా చేస్తే వచ్చే 3-4 ఏళ్ళ కుదుట పడతాం. ఇప్పటికీ ఖచ్చితంగా ఆందోళనకరంగా ఉంది, కానీ సంక్షోభం ఏం లేదు హైదరాబాద్ నగరం ఉండటం చేత. కానీ ఇలా కొనసాగితే పచ్చగా ఉన్న రాష్ట్రం ఇప్పటికే కొంచెం దిగాలు పడింది. ఈ అప్పుల విషయం చూసినట్టయితే రేపొద్దున మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు అప్పులు తీసుకొచ్చేది అభివృద్ధి కోసము, సంక్షేమం కోసమే మేము అప్పులు చేస్తున్నాము. అప్పులు ఇస్తున్నారు అంటే కనుక సంపద సృష్టించే సామర్థ్యం ఈ రాష్ట్రానికి ఉంది కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసమే అని చెప్తుంది గత ప్రభుత్వం. ఏమంటారు సార్?
అన్ని ప్రభుత్వాలు ఈ మాట చెప్తా, ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేదు. నిజానికి అప్పుల్లో అత్యధిక భాగం మీరు రోజువారీ ఖర్చులకి పంపిస్తున్నారు.
ఉదాహరణకి మరి సబ్సిడీలు కావచ్చు, ఉచిత పథకాలు కావచ్చు, జీతభత్యాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, వడ్డీ చెల్లింపులు కావచ్చు. తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నట్టయితే 50,000 కోట్ల రూపాయలు కేవలం జీతభత్యాలు, పెన్షన్లకే ఖర్చు అవుతుంది. 52,000 కోట్ల రూపాయలు. అది పెరుగుతుంది ప్రతి సంవత్సరం. ఒక 50,000 కోట్ల రూపాయల పైచిలకు అప్పుల మీద వడ్డీలకే ఖర్చు అవుతుంది. అది కూడా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఉన్నాయి. పరిపాలన వ్యయం ఉంటుంది. మన పరిపాలన యంత్రాంగానికి బోల్డు ఖర్చు ఉంటుంది, జీతాలు కాకుండా బోల్డు ఖర్చు ఉంటుంది కదా. ఇవన్నీ కలిపితే మీకు వచ్చిన ఆదాయం కొన్ని సంవత్సరాలు సరిపోవటం లేదు అసలు. అందుకని అప్పు చేసిన డబ్బుతో పప్పు కూడా తింటున్నాం. కొన్ని ఇతర రాష్ట్రాలు అయితే మరింత అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి మనం అప్పులు చేసిన డబ్బంతా కూడా అభివృద్ధికి ఖర్చు పెడుతున్నాం అన్నది వాస్తవం కాదు. రెండోది, అభివృద్ధి కోసం ఖర్చు పెట్టినా కూడా మనం పెట్టుబడులు కూడా వచ్చే ఫలితం ఏంటి, పెట్టే ఖర్చు ఏంటి. ఖర్చు మీరు 1,00,000 రూపాయలు పెట్టి లాభం 10,000 వస్తే ఖచ్చితంగా అది ప్రమాదంలో ఉన్నాం. 10,000కి మరి 1,00,000 రూపాయలు ఖర్చు పెడితే మరి నష్టంలో ఉన్నాం. కాబట్టి పెట్టే ఖర్చు వచ్చే ఫలితంతో అంచనా ఉండాలి. కొన్ని పథకాలు చాలా ఖరీదైన పథకాలు చేపట్టాం. కాబట్టి రెండు చూడాలి. ఒకటి, అప్పు చేసిన డబ్బు కేవలం కొత్త పెట్టుబడులకి, మౌలిక సదుపాయాలకి, ప్రాజెక్టులకే వెళుతుందా, లేకపోతే రోజువారీ ఖర్చులకు వెళుతుందా. రెండోది, ప్రాజెక్టులకి కొత్త పెట్టుబడులకు వెళ్ళేది కూడా పెట్టే ఖర్చు వచ్చే లాభం, కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ అంటాం. ఈ రెండు చూసుకున్నట్టయితే మనం ఆర్థికంగా సౌష్ఠవంగా ఉంటాం.
సార్, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది సార్ తెలంగాణలో. ఇప్పుడు నిన్న ఏ శాఖలో ఎంత అప్పు ఉంది వివరాలతో సహా ఇచ్చారు, ఏ కార్పొరేషన్లో ఎంత అప్పు ఉంది ఈ వివరాలు కూడా బయటకు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి ఉన్న రాష్ట్రంలో ఇప్పుడు 6 గ్యారెంటీల పథకాలు కూడా మనకు తెలుసు. ఇది అమలు చేసే పరిస్థితి అసలు ఏ మేరకు ఉందంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో?
నేను ఎన్నికలకు ముందు నుంచి ఈ మాట చెప్తున్నాను. ఈ 6 గ్యారంటీలు 6 కానీ పేరుకి దానిలో 12, 13 ఉన్నాయి. ఒక్కొక్క దాని కింద 2, 3 ఉన్నాయి. మొత్తం 13, 14 ఉంటాయి. ఇవన్నీ కలిపితే ప్రాథమిక అంచనాల ప్రకారం అమలు చేసే తీరుని బట్టి కొంత ఎక్కువ తక్కువలు ఉంటాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాల ప్రకారం దాదాపు 65,000 కోట్ల రూపాయలు ఈ గ్యారంటీలకే సరిపోతాయి. అక్కడితో ఖర్చు ఆగలేదు. మళ్ళీ నేను చెప్పి 65,000 కోట్లు ప్రస్తుతం పెడుతున్న ఖర్చు కంటే అదనంగా ఖర్చు, అడిషనల్ ఎక్స్పెండిచర్. ప్రస్తుతం ఖర్చు తగ్గించేసి చేసేది కాదు ఇది, దాని మీద ఖర్చు అన్నమాట ఇది. అది కాకుండా ఇంకో 2 ఉన్నాయి ఈ గ్యారంటీల్లో చేర్చకుండా హామీలు ఇచ్చినవి. ఒకటి, రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల వరకు.
అవును.
అది ఎంత అవుతుందో ఖచ్చితంగా తెలియదు, కానీ ఇప్పుడు 2,70,000 కోట్లు వ్యవసాయ రుణాలు ఉన్నాయి రాష్ట్రంలో. దానిలో 20% మాఫీ అవుతుంది అనుకుంటే అది అంచనానే. కరెక్ట్గా 20% అవుతుందా, 19% అవుతుందా, 25% అవుతుందా మీకు నాకు తెలియదు. 20% అందాజుగా అంచనా వేసుకుంటే అదొక 54,000 కోట్లు అదనంగా అవుతుంది. అంటే ఏడాదికి మరొక 10-12 వేల కోట్లు అవుతుంది. అది 5 ఏళ్ల పాటు మనం దాన్ని అమలు చేసినా కూడా ఒక్కసారి ఇచ్చే శక్తి లేనప్పుడు. అది కాకుండా ఈ దళిత బంధు పథకాన్ని మరింత పెంచి అమలు చేస్తామన్నారు. ఇప్పటిదాకా పెద్ద ఖర్చు పెట్టాల, 3,800 కోట్లు ఖర్చు పెట్టారంతే.
దాని మీద పెట్టాల్సిన ఖర్చు మరొక 2,30,000 కోట్లు, 2,20,000 కోట్లు అవుతుంది 5 ఏళ్లలో. అంటే ఏడాదికి 40-45 వేల కోట్లు అవుతుంది. ఈ మొత్తం కలిపితే ఈ 6 గ్యారంటీల్లో ఉన్న 12, 13 హామీలు, ఈ 2 హామీలు, నేను చెప్పిన 2 హామీలు, రుణమాఫీ, దళిత బంధు, ఇవన్నీ కలిపితే 1,20,000 కోట్లు ఏడాదికి అదనంగా ఖర్చు అవుతుంది. ఖజానా నిండుకొన్నది. ఇప్పుడు ప్రభుత్వమే అంకెలు ప్రకటించింది. మరి మనం వచ్చిన ఆదాయంతో ఖర్చు సరిపెట్టాలి, అప్పు చేసిన డబ్బంతా మన పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడులుగా పెట్టాలన్నట్టయితే మీరు చాలా జాగ్రత్తగా కొన్ని పథకాలు సరిగ్గా నిజాయితీగా అమలు చేసి మిగతావన్నీ తర్వాత సమయం వచ్చినప్పుడు చూద్దామని చెప్పిన వాయిదా వేసి ప్రజలకు నిజాయితీగా చెప్పాలి. చెప్పి అభివృద్ధి కోసం, దీర్ఘకాలంగా పెట్టుబడుల కోసం చెప్పిన కృషి చేయాలి. అట్లాగే మీరు విద్య ఆరోగ్యాన్ని బాగు చేయటము, పరిపాలన బాగు చేయటం, అవినీతి తగ్గించడం, డబ్బు ఖర్చు లేకుండా చేసే పనులు చాలా ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టాలి. అలా పెట్టినట్టయితే మనమందరం సమర్థించాలి. ఇప్పుడు హామీలు ఇచ్చారు, కొన్ని తొందరపడిచ్చిన మాట వాస్తవమే. వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పని ఈ ఖజానా ఖాళీ అయినా రాష్ట్రం దివాళా దేశం కూడా అమలు చేయండి అని చెప్పి మనమంతా పోరాడినట్టయితే రాజకీయంగా మనం మొహం మీద కోపంతో ముక్కును కోసుకుంటున్నాం. ఇది మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల మీద భారం పడకూడదు. కాబట్టి రాజకీయ పార్టీలు ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఎన్నికల్లో చూసుకోండి మీ వాదన ఏమిటో. కానీ ఇప్పుడు మాత్రం నిర్మాణాత్మకంగా కలిసి పనిచేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎవరున్నా మన ప్రభుత్వం
అదే సార్, అంటే ఎన్నికల్లో గెలిపే పరమావధిగా ఇట్లా హామీలు అయితే ఇచ్చేశారు. ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు అమలు చేసే విషయానికి వచ్చేసరికి వీటి మీద ఎక్కువ ఏకాగ్రత పెడితే ఇక రెగ్యులర్గా చేయాల్సినవి ఇప్పుడు విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, రావాల్సిన మౌలిక వసతులు, ప్రజలకి మెరుగైనటువంటి పరిస్థితులు కల్పించే దృష్టి తక్కువైపోద్దంటారా?
ఖచ్చితంగా నన్ను అనుమానం లేదు. ఇప్పుడు మన ఏ కుటుంబం అయినా కూడా వెళ్ళి మనం ఉన్నాము, 1,00,000 రూపాయల ఆదాయం వస్తే మనం 60-70 వేలకు మించకుండా ఖర్చు చేసుకుని ఒక 30-40 వేలు పొదుపు చేసుకుంటాం పిల్లల కోసం అని చెప్పని. అప్పు చేస్తే అప్పుతో అయిన ఇల్లు కొంటాము, లేకపోతే స్థలం కొంటాము, మరొకటి అంటే రేపు పొద్దున పిల్లలకి ఆస్తులు సమకూరుస్తాం. అంతేగాని 1,00,000 రూపాయలు మనకు ఆదాయం వస్తే 2 లక్షలు రోజువారీ ఖర్చులు ఖర్చు పెట్టేసి 1,00,000 రూపాయలు అప్పు చేస్తే పిల్లల భవిష్యత్తు ఏం చేస్తున్నాం మనం? నరకం చేస్తున్నాం. వాళ్ళకి ఏమీ లాభం లేకుండా, వాళ్ళకి ఆస్తులు పంపిణీ చేయకుండా, వాళ్ళ ఆదాయాలు పెంచకుండా వాళ్ళ మీద అప్పుల భారం నెడితే పిల్లలు ఏమైపోతారు? అది మన దేశ సాంప్రదాయం కాదు. హిందువైనా ముసల్మాన్ అయినా, ఈ కులమైనా ఆ కులమైనా, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తమిళైనా కూడా మన పిల్లల కోసం మనం త్యాగం చేస్తాం, పిల్లల కోసం పెట్టుబడులు పెడతాం, పిల్లల ఆస్తులు పెంచుతాం. ప్రభుత్వాలు అట్లా చేయకుండా అప్పు చేసి పప్పుగుడి తిని వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చెప్పను, తాత్కాలికంగా ప్రజల్ని మెప్పించాలని చెప్పను, రేపొద్దున వచ్చే తరం భవిష్యత్తును నాశనం చేస్తే అది తప్పే కదా.
సరే, ఇప్పుడు వరుసగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. అంటే ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉంది, రుణ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇవన్నీ ప్రజలకు తెలియజెప్పి మేము కొన్ని పథకాలు అమలు చేయలేకపోవటానికి ఈ పరిస్థితే కారణం అని తప్పించుకునే ప్రయత్నం కూడా చేయొచ్చని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
తప్పించుకోవటం అన్న మాట అనొద్దు, ఎందుకంటే ఇది మన డబ్బు, ఇది రేవంత్ రెడ్డి గారి డబ్బు కాదు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు మన డబ్బుకి కావలదారిగా ఉండాలి.
మన డబ్బుని కాపాడుతాము, ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి భవిష్యత్తుని కాపాడుతామని ముందుకొస్తే మనం హర్షించాలి, కానీ వాళ్ళని తిడితే అన్యాయం అవుతుంది కదా. ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు ఎవరి వాదన వాళ్ళు చేశారు. కానీ ఇవాళ ఆర్థిక పరిస్థితి ఇట్లా ఉన్నప్పుడు రాష్ట్రం నాశనమైనా కూడా, దివాళా తీసినా సర్వనాశనమైనా కూడా నువ్వు ఎట్లా కొట్ల అమలు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేసేయి, భవిష్యత్తు ఏమీ లేకుండా ఆదాయం లేకుండా అని చెప్పి అన్నట్టయితే నష్టపోయేది రేవంత్ రెడ్డి గారు కాదు, ఆయన క్యాబినెట్ కాదు, మనం అందరం. కాబట్టి ఈ విషయం నా దృష్టిలో పార్టీలకు అతీతంగా వ్యవహరించాలి. ఆర్థిక పరిస్థితి ఎవరి చేతుల్లో లేదు, పైసామేహ పరమాత్మ. ఏ పార్టీ ఉన్నా కూడా డబ్బులు ఉన్న పరిస్థితి. ఆ పరిస్థితిలో అతి ఎక్కువ ఫలితాలు ప్రజలకు ఎట్లా ఇవ్వాలి, అతి తక్కువ భవిష్యత్తుకి ఇబ్బంది లేకుండా చూడాలి.
సరే, ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఏంటో మనకు తెలుసు, తర్వాత రాష్ట్ర రుణ పరిస్థితి ఏంటో తెలుసు, ఇప్పుడు ఉన్న పథకాలు ఏంటో కూడా మనకి ఐడియా ఉంది. ఈ ప్రభుత్వానికి జయప్రకాష్ నారాయణ గారు ఇచ్చే సూచన ఏంటి? సజావుగా జరగాలంటే మీరు ఏం చెప్తారు సార్? మరింత ఇబ్బందులు కాకుండా ఉండాలంటే సూచనలు?
దీన్ని కొంచెం పార్టీలకి రాజకీయాలకు అతీతంగా చేయాలంటే నిపుణులతో ఒక కమిటీ వేయండి. ఉదాహరణకి మనకు రాష్ట్ర గవర్నర్గా పనిచేశారు, ఆర్బీఐ గవర్నర్గా చేశారు, ప్రధానమంత్రి గారికి సలహాదారుగా చేశారు డాక్టర్ రంగరాజన్. అట్లాగే మాంటెక్ సింగ్ ఆలువాలియా గతంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులుగా పనిచేశారు, సుప్రసిద్ధ ఆర్థికవేత్త. అట్లాగే రఘురామ్ రాజన్ మరి రిజర్వ్ బ్యాంక్ చేశారు. మొన్ననే నేను పత్రికల్లో చూశాను, ముఖ్యమంత్రి గారిని కలిశారని చెప్పాను. వీళ్ళంతా నిష్ణాతులు. వీళ్ళందరూ కూడా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలం, అంటే వాళ్ళేం వ్యతిరేకంగా ద్వేషంతో ఉన్నవాళ్ళు కాదు, కానీ ఆర్థిక నిపుణులు. వాళ్ళతో కమిటీ వేయండి. కమిటీ వేసి అయ్యా ఈ పరిస్థితి ఏమిటి, ఏ హామీలు అమలు చేయడం సాధ్యం, ఏ హామీలు చేయకుండా ఉండటం సాధ్యం, అలాగే స్థూలంగా ఆర్థిక వ్యవస్థ నడపాలని చెప్పంటే వచ్చే 4-5 ఏళ్లలో మన అప్పులు ఎట్లా ఉండాలి, అప్పుల డబ్బు ఎట్లా ఖర్చు పెట్టాలి, రెవెన్యూ వ్యయం ఎక్కువ పెరిగిపోతే రెవెన్యూ లోటు ఉన్నట్లయితే అది మంచిదా కాదా, అది నిపుణులతో చెప్పించండి. ఆర్బీఐ ఉదాహరణకి ఈ వారమే ఒక నివేదిక ఇచ్చింది రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని గురించి. దానిలో పోసుకొచ్చినట్టు వివరాలు నేను చెప్పాను. ఏ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇది కొనసాగితే ఏమవుతుంది, 20% అప్పులు దాటకూడదు, మనం 40%కి వెళ్ళిపోతే ఎట్లాగా, 39.23%కి వస్తున్నాం నా లెక్క ప్రకారం తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో 46% దాటిపోయింది. ఇది ఉన్న కొద్దికి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఆ పెంచిన అప్పంతా కూడా రోజువారీ ఖర్చులకి అప్పు చేసి పప్పు కూడా తింటే పిల్లల మీద భారం పెరుగుతుంది, రాష్ట్రం నడ్డి పెరుగుతుంది.
అవును
అలా కొన్ని ముందు చూపు లేకుండా హామీలు ఇచ్చారు. ఒక అంత గట్టిగా అనకపోయినా కూడా మాట అన్నారు. దానిలో ఏమన్నారు, పాత పెన్షన్ పద్ధతి నేను మొట్టమొదటి మొత్తుకుంటున్నాను, రాష్ట్రం దివాలాయనే, అధోగతే, సర్వనాశనం అయిపోతుంది, మళ్ళీ వెనక్కి వెళ్ళడం కూడా సాధ్యం కాదు. ఆర్బీఐ అదే చెప్పింది నివేదికలో, ఆ పని చేయకండి నాశనం అయిపోతారని చెప్పాను. కాబట్టి ఇది ఒక రాజకీయంలో ఒక పేద దేశంలో ప్రజల్ని మెప్పించాలని చెప్పి కొన్ని వస్తాయి.
మన ప్రజాస్వామ్యంలో కొన్ని కొన్ని మాటలు లేకపోతే కొన్ని హామీలు, అనుచితమైన హామీలు కానీ లేకపోతే సాధ్యాసాధ్యాల పరిశీలన లేకుండా సాధ్యం. ఒకసారి బాధ్యత తీసుకున్న తర్వాత మీరు ప్రజల భవిష్యత్తుకి మీరు కాపలాదారు, అలాగే ఖజానాకి మీరు కాపలాదారు. ఆ భవిష్యత్తును కాపాడాలి. రాష్ట్ర శాసనసభ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అందరూ కలిసి పనిచేయాలి. ఉన్న డబ్బుతో అత్యుత్తమ ఫలితాలు తీసుకోవడానికి ఆలోచించాలి తప్ప ఎట్లాగొట్లా రేపు నాశనం అయిపోయినా పర్లేదని చెప్పని మనం తిక్కులకలాగా చేస్తే నష్టం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ఇవాళున్న పరిస్థితుల్లో ఇవి చేద్దాము, ఇవి చేయొద్దు అనుకుంటే మనం దాన్ని పూర్తిగా స్వాగతించాలి, పారదర్శకంగా కూడా చెప్తున్నంత వరకు సహకరించాలి. అలాగే ప్రభుత్వం కూడా ఇష్టం వచ్చినట్టు కాకుండా ఆర్థిక నిపుణులతో కూర్చుని వారి సలహా తీసుకుని, ఒకటి స్థూలంగా ఏ పథకాలు అమలు చేయాలి, రెండు ఏ రీతిన పరిపాలన బాగు చేసి ప్రజలకి మేలైన ఫలితాలు తీసుకోవాలి ఈ ఖర్చుతో, ఈ రెంటి మీద కూడా నిపుణులతో కూర్చుని చేసినట్టయితే, చిత్తశుద్ధి అమలు చేసినట్టయితే ఉన్న ఆర్థిక వ్యవస్థ ఫలితాలు వస్తాయి.
ఎస్ సార్, మీరు చెప్తున్నట్టు ప్రభుత్వాల తీరు కొంత మారాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చాలా ముఖ్యం. ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటాయని మనం కూడా ఆశిద్దాం. Thank you very much Jayaprakash Narayana garu.
Thank you అండి.